సేనన్న ఫోటోగ్రాఫర్ వచ్చేసాడు. ఎద్దులేకన్నా పళ్ళ
ఆపినా.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KVR బుల్స్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాకు ఓనర్ అటు చూడు ఓనర్,
బాబు అవుటర్స్ అందరు కోర్టులో ఎవరు తాళ్ళకు బయట అవుటర్స్ ఉండాలా?
ప్రజెంట్ ఓనర్ ఆయనే కదా.
అది ఆ బుట్టకమ్మలు డాడీ ఇది.
కోర్టులో ఎవరు గుంపులు ఉండద్దు. YALLAIAH, నీ దగ్గర కూడా పిల్లలు అవుటర్స్ అందరూ గుంపులు ఎక్కువ ఉన్నారు.
లే లే లే.
జరగాలనా?
అదైతే ఏ ఊరు చెప్పు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గోపాలూరు పక్కనే దాన్ని తెచ్చింది.
ఇది
గొల్లపల్లి భాస్కర్ ఊరు పక్కన.
పని ఇప్పుడే పని చేసింది.
అప్పుడెప్పుడో సంగతి పని.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KVR బుల్స్ పొట్టేపాలెం వారి జత పోటీ ఇస్తున్నాయి.
సుకుమార సుందరి
సుమారు బాగాలేదు ఓనర్.
అది మైక్లో చెప్పాలా? మైక్లో అనౌన్స్మెంట్ చేయాలా?
పొట్టేపాలెం సుక్కు సుక్కు అబ్బా అవతల గులకబట్టే.
ఏంది అసలు పలకలేదు అదా?
ఎద్దును కొన్ని వాళ్ళు ఎద్దును ఇచ్చిన వాళ్ళు పోయి ఒక దంసం పెద్దకు రాపండి ఆయన ముందు.
చూడు ఎట్ట నిలబెట్టాడు అయింది, అట్ట నిలబెట్టాడు.
పోండి నాయన.
పాలు పోతాను బాగా ఇంచులించులకు పోతున్నాయి ఇదా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తర్వాత విషయం దేవుడి మళ్ళా.
ఆడిందో చూడు.
రాజోడు రైతోడు మన్నగాడు పుట్టే మన్నాడు చచ్చా. ఆహా, ఈడ గుంపు ఎక్కువ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇంతమంది ఇది కరెక్ట్ కాదు. రాజేష్
పిల్లకాయలు
పిల్లలందరూ దాటుకోవాలా? ఆహా,
ఏండా ఇటు తగులుతుందా అది?
దాన్ని కొనాల్సిందిరా మనం తక్కువ చేసి. నాకు YALLAIAH 20,000 తెంగ 2 లక్షలు తెంగ దాన్ని కొనాల్సింది.
కొనకూడదా?
చిన్నారు
అద్దా వాళ్ళ పెద్ద వాళ్ళ. అయ్యా నాది అంతే మరి.
అట్టేటప్పుడు అంత రేట్ అయితే ఇంకా తగ్గించి తీసుకోవచ్చుగా. 1.5 లక్షలు
కట్నాటి రేట్లు ఉండేది, కట్టినట్టు రేట్లు ఉండవు.
750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KVR బుల్స్ పొట్టేపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
1,40,000.
ఆహా,
ఆ.
అంతా దీని మీద వేస్తే కూడా నన్ను కొనాల్సిందిరా, నన్ను కొనాల్సిందా ఎలా వెళ్తాను.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KVR బుల్స్ కొట్టే ఇద్దరు అప్ప కొడుకులు పక్కే ఉండి కింద పడితే మీ నాయన ఊరినే ఉంటాడా? అక్కడ మేమే కైబయలు పడినాడని చెప్తే
ఒరే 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 వాడు
వాడు ఎప్పుడెప్పుడు పగ్గాలు ఇచ్చాలనుకుంటాడు వాడు.
ఇక్కడ ముందుకు ఒకరు ముందుకన్నా
అదే ఇట్లా ఉండాలా? ఏ
కెమెరా కట్టం పెడితే ఇక్కడ
కాక కానీ ఇక్కడ 20 మంది ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు.
తప్పు
ఇంతమంది కరెక్ట్ కాదన్నా, జరగాల.
అన్నా బయటకు పంపన్నా మనిషిని.
నువ్వు ఆడికి నువ్వు అట్టుపోతే అన్నా నేను ఈయన పంపించేసి అందరు వెళ్ళిపోతారా?
అందరు నీ మీద కదా.
ఈయనే
అది
నేనే దొరికినా నీకు, నేనే దొరికినాను. ఇది అయిపోయినా
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దానికి పెట్టండి ఎసురు.
రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
25,000 అది. 25,000 అది.
KVR బుల్స్ పొట్టేపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బా.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో KVR బుల్స్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదిగో నీ కాడి ఇది కాడ చూసుకోపోయి.
అబ్బా, సుక్క సుకుమార సుందరి చింతామణిలో చిత్రం ఉన్నట్టుంది ఇప్పుడు రైట్ సైడ్ లో.
ఆ.
వాడికి ఏం
ఏమన్నా
మా డబ్బు రావాలి.
ఆహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తీరా వీడియో కాసేపు.
మూడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KVR బుల్స్ పొట్టేపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ జుమ్.
13వ జత బయలుదేరి రావాలా? లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు బయలుదేరి రావాలి.
ఇది కొత్తది, ఇదే ఈ మధ్య మనకు వచ్చిందా?
బాబు లైన్ అటు మలిపినప్పుడు పోస్తుంది, మళ్ళీ ఇక్కడ లోపలికి మలిపినప్పుడు నీళ్ళు పోస్తే ఎట్లయ్యా? ముగ్గు పోసి మూడు
ఒరే ఒరే కాలు చూడా.
ఎడబోసారన్నా? 5 నిమిషాలు.
దొక్క పోసుకులాగండి ముందు పక్క దొక్క పోసుకులాగండి.
జరుగు జరుగు జరుగు, పడుస్తుంది అది.
ఆహా!
పదండి, మధ్యలో రండి మీరు. ఏంది
రాసానా పక్కనే
అయ్యా నారాయణ స్వామి అన్న, మనకి రాజేసిన అడ్డం ఉంటాయా?
వీడే కట్టమని అట్లే.
రాజేష్ అడ్డమంట పక్కరా. ఒకరు ముందు పోండి, అట్ట పక్క పోండి, మీరు పోండి.
మనం ఆ పక్క మన ఎండలకి అందరు మన కాడికి వస్తారు గుడికి
ఏమే పైలా వైలా పైలా
బా చూర్రే,
4 నిమిషాలు
సమయం.
నీకేం చెప్పిన ఇవాళ మీదేరా ఫస్ట్ అని చెప్పిన.
జోబ్ లేదు నాకు.
ఇంకా లేదురా, అవన్నీ అనవసరం. నేను పెట్టాను మీకు. అది
పూర్తిగా టచ్ కావాలి.
ఫ్యాన్ పెట్టున్నారు దీనికి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి
ఫ్యాన్ ఉందా?
చెట్లు లాగా ఎండలో పెట్టి చెట్లు చెట్లు బాగా ఎండలో పెట్టి.
10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
లైవ్ అయితే
ఆ!
ఎద్దు ఏడుస్తున్నారు. ఎద్దు పొర్లుకొని ఏడుస్తున్నారు అంతే.
ఏ బిడ్డ ఇది నా
ఏమది సమత్కాలే నేనెవ్వనయ్యా మాట ఇననని. ఏయ్! తొక్కు! నూకమరలా శనగబెల్ల పాయసం మజాక శనగల పాయసంగా పగిలి స్వీట్ పెట్టారు. ఏయ్!
మరి వీడియో మళ్ళీ కట్టినట్టుంది కదరా.
ఆ ట్యాబ్ పెట్టుకుందాం దాంట్లో.
8వ రౌండ్.